శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరనౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి. తెలుగు వివరణ: శ్రీ గురుదేవుల పాదపద్మములున్న ధూళితో అద్దం వంటి నా మనస్సును శుభ్రపరచుకుని చతుర్విధ ఫలములను ధర్మ, అర్థ, కామ, మోక్ష వీటిని ప్రసాదించే స్వచ్ఛమైన తండ్రి ఆ శ్రీరామచంద్రుని కీర్తిని నేను వర్ణించుచున్నాను. బుద్ధిహీనతను జానికై సుమిరౌ పవనకుమార బలబుధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార. బుద్ధిహీనత వలన కలిగిన శరీరము అని తెలుసుకుని ఓ పవనకుమార ఆంజనేయ, నేను నిన్ను స్మరించుచున్నాను. బలం, బుద్ధి, విద్యనే కాక కామాది వికారాల వలన కలిగే కష్టాలను తొలగించుము. జయ హనుమాన జ్ఞానగుణ సాగర జయ కపీసతిహు లోక ఉజాగర. జ్ఞానగుణ సముద్రుడవైన ఓ హనుమంత, నీకు జయము కలుగుగాక. ముల్లోకాలు, స్వర్గము, భూమి, నరకము ప్రకాశింపచేసే కపీశ్వర, నీకు జయము కలుగుగాక. రామదూత అతులిత బలధామ అంజనీపుత్ర పవనసుత నామ. నీవు శ్రీరామునకు దూతవు, అమితమైన బలశాలివి, అంజనీదేవి పుత్రుడవు, పవనసుతాను నామము కలవాడవు. మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతికే సంగి. నీవు మహావీరుడవు, పరాక్రమముతో కూడిన వజ్రము వంటి దేహము కలవాడా, చెడుబుద్ధి కలవారిని పారద్రోలి మంచి బుద్ధి కలవారికి తోడుగా ఉండేవాడువు. కంచనవరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ. బంగారు రంగు దేహం కలవాడవు, సుందర వేషధారణతో ఉండేవాడవు, చెవులకు కుండలాలతో ఉంగరాల జుట్టు కలవాడవు. హాదవజ్ర ఔద్వజా విరాజై కాందే మూంజ జనేవు సాజై. బలిష్టమగు నీ రెండు చేతులలో ఒక చేతిలో వజ్రాయుధము ఇంద్రుని ఆయుధము, ఇంకొక చేతిలో ధ్వజము జెండా కలిగినవాడా, భుజము మీదుగా జంధ్యము యజ్ఞోపవీతము ధరించిన వాడవు. శంకరసువన కేసరీ నందన తేజ ప్రతాప మహాజగవందన. శంకరుని యొక్క తేజస్సుతో అవతరించిన వాడవు, కేసరీ కుమారుడవు. నీ తేజస్సు యొక్క ప్రతాపమును చూసి అఖిల లోకాలచే నమస్కరింపబడువాడవు. విద్యావాన గుణీయతి చాతుర రామకాజ కరివేకో ఆతుర. విద్య, మంచి గుణములు కలిగిన వాడవు, అత్యంత తెలివి గలవాడవు, రామకార్యాన్ని నెరవేర్చుటకు ఆతృత పడేవాడవు. ప్రభు చరిత్ర సునివేకో రసియా రామలఖన సీతామన బసియా. శ్రీరామచంద్రుని చరిత్ర వినటంలో తన్మయత్వము పొందినవాడవు, శ్రీ సీతారామ లక్ష్మణులను నీ హృదయంలో ఉంచుకున్నవాడవు.
సూక్ష్మరూపధరి సియహి దిఖావా వికట రూపధరి లంక జలావా. సూక్ష్మ రూపము ధరించి సీతమ్మకు కనిపించిన వాడవు, భయంకర రూపంతో లంకను ధ్వంసం చేసిన వాడవు. భీమరూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సంవారే. మహాబల రూపమును ధరించి రాక్షసులను సంహరించిన వాడవు, శ్రీరామ కార్యాన్ని నెరవేర్చిన వాడవు. లాయ సంజీవన లఖన జియాయై శ్రీ రఘువీర హర్షి ఉరలాయై. సంజీవని పర్వతమును తెచ్చి లక్ష్మణమూర్తిని బ్రతికించినావు. అందులకు సంతోషంతో శ్రీరామచంద్రుడు నిన్ను హృదయమునకు హత్తుకునెను. రఘుపత కిన్హి బహుత బడాయి తుమ మమ ప్రియ భరత సమబాయి. ఆనందంలో ఉన్న శ్రీరాముడు నిన్ను మెచ్చుకుని, సోదరా, నీవు నాకు భరతునితో సమానమైన వాడువు అని పలికెను. సహస్రవదన తుమరో యస గావై అసకహి శ్రీపతి కంఠ లగావై. నీ కీర్తి వేల నోళ్లతో కొనియాడుతుందని శ్రీరాముడు నిన్ను గుండెలకు హత్తుకున్నాడు. సనకాదిక బ్రహ్మాది మునీసా నారద శారద సహితాహీసా. సనకాది ఋషులు, బ్రహ్మాది దేవతలు, మునులు, నారదుడు, సరస్వతి, ఆదిశేషుడు వీరంతా నీ కీర్తిని గానం చేస్తున్నారు. యమ కుబేర దిగపాల జహాంతే కవి కోవిద కహి సకే కహాంతే. యముడు, కుబేరుడు, అన్ని దిక్కుల రక్షకులు కూడా నిన్ను వర్ణించలేరు. ఇక కవులు, పండితులు మరెవరూ మీ కీర్తిని పూర్తిగా వర్ణించలేరు. తుమ ఉపకార సుగ్రీవహి కిన్హా రామ మిలాయ రాజపద దీన్హా. నీవు సుగ్రీవునకు ఉపకారం చేశావు. శ్రీరామునితో స్నేహాన్ని కలిగించి కిష్కింధ రాజ్యానికి రాజుని చేశావు. తుమ్హరో మంత్ర విభీషణ మానా లంకేశ్వర భయ సబ జగ జానా. నీ సూచనను విభీషణుడు అంగీకరించి లంకకు రాజైన సంగతి అందరికీ తెలిసిందే. యుగ సహస్ర యోజన పరభాను లీల్యో తాహి మధుర ఫల జాను. రెండు వేల ఆమడల దూరంలో ఉన్న సూర్యుణ్ణి మధురమైన ఫలంగా భావించి అవలీలగా నోటిలో వేసుకున్నావు. ప్రభు ముద్రికా మేలి ముఖమాహి జలధి లాంగి గయ అచరజ నాహి. శ్రీరామచంద్రుడు తన ఆనవాలుగా ఉంగరాన్ని ఇస్తే దాన్ని నోట కరుచుకుని సముద్రాన్ని దాటడంలో ఆశ్చర్యమేముంది? దుర్గమ కాజ జగతకే జేతే సుగమ అనుగ్రహ తుమరే తేతే. ఈ ప్రపంచంలో ఎలాంటి కష్టమైన పనులు ఉన్నా అవి నీ అనుగ్రహంతో సులభమవుతాయి. రామదుఆరే తుమరకవారే హోతన ఆజ్ఞా బిను పైసారే. నీవు శ్రీరామచంద్రుని ద్వారపాలకుడివి, నీ అనుమతి లేకుండా ఎవరూ ప్రవేశించలేరు. సబ సుఖ లహై తుమ్హారీ శరణ తుము రక్షక కాహుకో డరనా. ఎవరైతే నిన్ను ఆశ్రయిస్తారో వారందరూ సుఖాన్ని పొందుతారు. మీరే రక్షకుడిగా ఉన్నప్పుడు ఎవరికీ భయం అనేది ఉండదు.
ఆపన తేజ సంహారో ఆపై తీనోం లోక హాంకతే కాంపై. నీవు తప్ప నీ వేగాన్ని ఎవరూ ఆపలేరు. నీ గర్జనకు మూడు లోకాలు వణికిపోతాయి. భూత పిశాచ నికటనహి ఆవై మహావీర జబ నామ సునావై. ఓ మహావీర హనుమంత, నీ నామస్మరణతో భూతప్రేత పిశాచాదులు దరిదాపులకు కూడా రావు. నాసై రోగ హరై సబ పీరా జపత నిరంతర హనుమత వీరా. నిరంతరం హనుమంతుని స్మరించినచో రోగాలన్నీ నశించిపోవును, సమస్త పీడలన్నీ తొలగిపోవును. సంకటసే హనుమాన చుడావై మన క్రమవచన ధ్యాన జో లావై. ఓ హనుమంత, ఆలోచన, చర్య మరియు మాట్లాడడంలో ఎవరి దృష్టి మీపై ఉంటుందో మీరు వారిని అన్ని సమస్యల నుండి విముక్తి చేస్తారు. సబపర రామ తపస్వీ రాజా తినకే కాజ సకల తుమ సాజా. శ్రీరాముడు రాజులందరిలో ఉత్తముడు. శ్రీరామచంద్రుని పనులన్నింటినీ సులభంగా నెరవేరుస్తావు. ఔర మనోరథ జోకొయి లావై తాసు అమిత జీవన ఫలపావై. చిత్తశుద్ధితో కోరికలు నెరవేర్చుకోవటానికి ఎవరైతే నీ వద్దకు వస్తారో వారికి జీవితంలో శాశ్వత మోక్షం అనేది లభిస్తుంది. చారోయుగ పరతాప తుమ్హారా హై పరసిద్ధ జగత ఉజియారా. సత్యయుగం, త్రేత, ద్వాపర, కలియుగం అనే నాలుగు యుగాలలో నీ కీర్తి వ్యాపించింది. నీ కీర్తి ప్రపంచంలో ప్రతి చోట ప్రకాశిస్తుంది. సాధు సంతకే తుమరకవారే అసుర నికందన రామదులారే. నీవు సత్పురుషులను సంరక్షిస్తుంటావు, దుష్టులను అంతం చేస్తావు, శ్రీరామునకు ప్రేమపాత్రుడు అయినావు. అష్టసిద్ధి నవనిధికే దాత అసవర దిన్హ జానకీ మాత. ఎనిమిది సిద్ధులు తొమ్మిది నిధులను ఎవరికైనా ప్రసాదించే శక్తివంతుడవు. ఆ శక్తిని మీకు జానకీమాత వరంగా ఇచ్చినది. రామరసాయన తుమరే పాస సదా రహో రఘుపతకే దాస. నీ వద్ద రామరసాయనం అనే నామామృతం ఉంది. నీవు శ్రీరామచంద్రునకు అత్యంత శ్రద్ధ కలిగిన దాసుడవు. తుమ్హరో భజన రామకో పావై జన్మ జన్మకే దుఃఖ బిసిరావై. నిన్ను ఆరాధించడం శ్రీరామచంద్రునికి ఆనందదాయకం. తద్వారా జన్మ జన్మాంతరాల దుఃఖాలు తొలగిపోతాయి. అంతకాల రఘుపతపుర జాయి జహాం జన్మ హరి భక్త కహాయి. నీ భక్తుడు అంత్యకాలమున శ్రీరామలోకాన్ని పొందుతాడు. తదుపరి జన్మలో హరిభక్తుడుగా జన్మిస్తాడు. ఔర దేవతా చిత్తన ధరయి హనుమత సేయి సర్వసుఖ కరయి. ఓ హనుమంత, నీకు సేవ చేయడం ద్వారా అన్ని రకాల శుభాలు లభిస్తాయి. అప్పుడు మరే ఇతర దేవతా అవసరము ఉండదు. సంకట కటై మిటై సబ పీరా జో సుమిరై హనుమత బలవీరా.
బలవంతుడగు హనుమంతుణ్ణి స్మరించేవాడికి సకల పీడలు కష్టాలన్నీ తొలగిపోతాయి. జై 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 హనుమాన గోసాయి కృపాకరో గురుదేవకి నాయి. ఓ ఆంజనేయ స్వామి, నీకు జేజేలు. గురుదేవునిలా మమ్ముల్ని అనుగ్రహించు. జో సతవార పాఠకర కోయి చూటహి బంది మహాసుఖ హోయి. ఎవరైతే హనుమాన్ చాలీసాను వంద సార్లు పఠిస్తారో వారి అన్ని బంధముల నుండి విముక్తి పొంది పరమానందాన్ని పొందుతారు. జోయహ పడై హనుమాన చాలీసా హోయ సిద్ధి సాకి గౌరీసా. పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా హనుమాన్ చాలీసా స్తోత్రాన్ని ఎవరు పఠించినా వారికి విజయం కలుగుతుంది. తులసీదాస సదా హరిచేరా కీజై నాథ హృదయ మహాడేరా. తులసీదాసు ఎల్లప్పుడూ శ్రీరామదాసుడే. ఓ నాదా, నీవు అతని హృదయంలో ఉంటావు. పవన తనయ సంకటహరణ మంగళమూర్తి రూప్ రామలఖన సీతా సహిత హృదయ బసహు సురభూప్. కష్టములు హరించేవాడవును మంగళ స్వరూపుడవగు ఓ ఆంజనేయ, సీతారామ లక్ష్మణ సమేతుండవై దేవతలతో నీవు నా హృదయములో ఉండుము. జై శ్రీరామ్.